హాయ్ అండి, welcome back to colours of life. ఈరోజు అయితే ఎంకే కలెక్షన్స్లో ఉన్నాను. దీపావళి వచ్చేస్తుంది కాబట్టి మనకి దీపావళి కలెక్షన్ అంతా కూడా ఆఫర్లో ఇస్తారంట. మరి కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటి ఒకసారి అయితే కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
చీరలు అన్నీ తీసేశారు, అసలు ఏంటి కలెక్షన్ ఏంటి ఫస్ట్ చెప్పండి.
చీరలు అయితే చాలా మంచి శారీస్ ఉన్నాయండి. దీపావళికి స్పెషల్ ఆఫర్లో pure munga crepe, matka silk, green mango saris, తర్వాత రష్యన్, అన్ని వెరైటీస్ ప్యూర్ వెరైటీస్ ఉన్నాయి. That Special ఆఫర్లో అయితే ఉన్నాయి.
okay.
తర్వాత ఏంటంటే మన కస్టమర్లకు మన ఎంకే కలెక్షన్స్ న్యూ బ్రాంచ్ అండి, చందానగర్లో లాంచ్ చేస్తున్నాము. అడ్రస్ అన్నీ కూడా నేను రాబోయే వీడియోస్ మనమైతే మెన్షన్ చేస్తాము.
షేర్ చేస్తారు. ఎప్పుడు అనేది కూడా ఇప్పుడు రివీల్ చేస్తారా లేదంటే?
ఎందుకంటే చందానగర్లో చాలా మంది కస్టమర్స్ మనకు అడుగుతున్నారు స్టోర్ ఉందా ఉందా అని. వాళ్ళ కోసం అయితే మనం చందానగర్లో మెయిన్ రోడ్లోనే తొందరలో లాంచ్ చేస్తున్నాం. అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ వెరైటీ ఉంటుందండి.
ఓకే.
కంచిపట్టు కానీ, వింటేజ్ కలెక్షన్స్ కానీ, బ్రైడల్స్ కానీ, తస్సర్స్, ఇట్లా అన్ని వెరైటీస్ అయితే మనం అక్కడ లాంచ్ చేస్తున్నాము. లాంచ్ చేసే ముందు ఒక 2 డేస్ బిఫోర్ అయితే మనం డేటు అన్నీ కూడా అనౌన్స్మెంట్ చేస్తాము.
రివీల్ చేస్తారనమాట.
ఇప్పుడు శారీస్ అయితే కొన్ని వెరైటీస్ ఉన్నాయండి, మంచి మంచి శారీస్ ఉన్నాయి, చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మంచి బ్యూటిఫుల్ తస్సర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఎలిఫెంట్ డిజైన్ అయితే చాలా మంది అడుగుతున్నారు, రీస్టాక్ చేయండి రీస్టాక్ చేయండి అని. ప్రజెంట్ ఇప్పుడైతే ఒక 75 శారీస్ వచ్చాయండి.
ఆహా, ఓన్లీ ఆరెంజ్ అంటే ఇట్లా తీసుకోవడం, సేమ్ కాన్సెప్ట్తో తీసుకోవాలి అనుకుంటే ప్రెసెంట్ అయితే 70 పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
ఓన్లీ ఆరెంజ్. అవునండి, 75 శారీస్ రెడీగా ఉన్నాయి. ప్రైస్ జస్ట్ 1200 పడుతుందండి.
1200 రూపీస్ మాత్రమే. ఇంకా మీ ఇష్టం ఎన్ని చీరలు ఆర్డర్ చేసుకుంటారో. ఇంకొకటి కూడా ఆరెంజ్లోనే కాంట్రాస్ట్ పింక్ బార్డర్తో ఉంది.
ఇది వచ్చేసి మనకి ఏంటంటే మంచి బ్యూటిఫుల్ ఆరెంజ్ విత్ పింక్ అండి. ఈ శారీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకు వీవింగ్తో పాటు మనకు డిజైన్ అయితే హైలైట్ అవుతుందండి.
ఇలా
ఈ శారీకి బ్లౌజ్ ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ తీసుకున్నాం. చూసారు ఎంత బాగుందో, ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్.
ఫుల్ బూటా విత్ సీక్వెన్స్.
అవునండి, ఇది కూడా మనకు జస్ట్ 730 రూపీస్లో మనం ఇస్తున్నామండి.
ఇది 730యా?
అవునండి,
తక్కువ ప్రైస్లో చూడండి, 730 మాత్రమే. ఇదేదో బాగుంది, ఆఫ్ వైట్
ప్యూర్ టిష్యూ అండి. ఇది టిష్యూ విత్ మొత్తం హ్యాండ్ వర్క్తో వస్తుంది.
బాగుందండి వర్క్, ఒకసారి చూపిస్తాను. అక్కడక్కడ బంచెస్ లాగా ఇచ్చారు.
చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ అండి,
క్లాత్ చాలా బాగుంది, ఈ వర్క్ చాలా బాగుంది చూడండి. అంటే ఇట్లా గొట్టాపట్టి ఇచ్చి అవుట్లైన్ మళ్ళీ మోతీ వర్క్, చిన్న స్టోన్స్ ఇక్కడ చూడండి, ఇలా బంచెస్ బాగుంది చాలా.
చాలా బాగుంటుందండి.
చీర ఎంత ఉంటాయా ఇవి?
ఇవన్నీ శారీ మొత్తం ఉంటుందండి ఈ విధంగా. ఏంటంటే మొత్తం ఇదిగోండి, మొత్తం ఇదంతా కూడా మనకు వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
అక్కడక్కడ అక్కడక్కడ సూపర్ ఉంది చీర.
ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ అండి మెయిన్ వచ్చేసి మనకి ఏంటంటే ప్యూర్ బాందిని స్టైల్లో బ్లౌజ్ అయితే తీసుకున్నాం.
బాందిని దేనికి ఇది? ఆహా,
చాలా స్పెషల్గా ఉంటుంది ఈ శారీ. ఇట్లా యూనిక్ స్టైల్ చాలా ఉంటాయండి మన దగ్గర. ప్రతి ఒక్క వెరైటీ కూడా మనం డిస్ప్లే చేయలేమండి ఇప్పుడుండే ప్రజెంట్ కాంపిటీషన్కి. ఏంటంటే వెరైటీ అన్నీ కూడా ఏంటంటే మన స్టోర్లో చాలా ఉంటాయి.
అవునవును, రెప్లికాస్ వచ్చేస్తాయి,
అన్నీ కూడా డూప్లికేట్లు ఎంకరేజ్మెంట్ ఎక్కువ అయిపోతుందని మనం ఇలాంటి ప్యూర్ ఐటమ్ అయితే స్టోర్లో చాలా ఉన్నాయి.
ఎక్కువ అవుతుంది. అవును.
ఇందులో ఏంటంటే బ్లౌజ్ రెడ్, ఇది కాంట్రాస్ట్ పింక్ వచ్చింది కదా, రెడ్ కలర్ కాంబినేషన్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. ప్రైస్ అయితే 2700 రూపీస్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులోనే ఏంటంటే మంచి రెడ్ కలర్ శారీ.
కలర్ అనుకున్నాం కదా అట్లా. ఇది ఇప్పుడు చూసింది పింక్,
అవునండి,
కానీ నిజంగా చాలా అంటే యూనిక్ ఉంది లుక్.
చాలా స్పెషల్గా ఉందండి. ఇది బ్లౌజ్ వచ్చి ఈ విధంగా పింక్ వస్తుంది, రెడ్ పింక్.
ఇందాక చూసినట్టుగానే ఇట్లా బంచెస్ ఫ్లవర్స్ వస్తాయి.
ఈ ఫ్లవర్ డిజైన్ అయితే మారుతుందండి. ఇది కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. జస్ట్ మనం మామూలు ఈ టిష్యూ ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ బయట ప్లెయిన్ శారీ తీసుకోవాలన్నా కూడా మినిమం 1500 1800 ఉంటుంది.
అవును, ఉంది ఉంది. అవును,
విత్ మనం వర్క్తో 2700కి ఇస్తున్నామండి.
చాలా మంచి లుక్ ఉంటుందండి నిజంగా దీపావళి స్పెషల్ ఇది మాత్రం.
అంటే పిల్లలు ఎవరన్నా అట్లా స్పెషల్గా మనం శారీ వేర్ చేయాలంటే దీనికి మీరు కాంట్రాస్ట్ రెడ్ కలర్ బాందిని కాకుండా వర్క్ బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంటుంది.
కూడా 27 అన్నారా?
2700 అండి.
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాలి.
ఇది వచ్చేసి మనకి ఏంటంటే matka silk fabric madam. Sari అయితే చాలా బాగుంటుంది, చాలా స్పెషల్గా ఉంది చూడండి. ఇవన్నీ కూడా మనం ప్యూర్ వెరైటీ అండి. 3000 చేంజ్ ఆ రేంజ్లో సేల్ చేసాం ఇవి. ఇప్పుడు మనం ఆఫర్లో ఏంటంటే జస్ట్ 1995లోనే ఇస్తున్నాం.
1995, 1995 రూపీస్.
చూడండి ఎంత బాగుందో శారీ.
బాగుంది.
ప్రతి చీర కూడా చాలా బాగుందండి. అందులో ఏంటంటే బల్క్ క్వాంటిటీ అయితే లేదండి. కావాలన్న వాళ్ళు ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. స్టోర్కి వచ్చి మాతో మాత్రం గొడవ పడమాకండి.
ఇంకా ఇప్పుడు చూసేవైతే డిజైన్స్ వేరువేరుగా ఉంటాయండి. ఇవి సింగిల్ సింగిల్ ఉన్నాయండి ఇప్పుడు
అన్నీ సింగిల్లే మేడం, దేంతో కూడా డబల్ లేవు. ప్రైజెస్ అన్నీ మీకేంటంటే 3 చేంజ్ ఆ రేంజ్లో ఉన్నట్టు.
ఇవన్నీ.
ఇప్పుడు ఆఫర్లో కాబట్టి ఇంత తక్కువకి ఇచ్చేస్తున్నాం.
సో అన్ని ప్యూర్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అనమాట. 3000, 3000 ప్లస్ అలా ఉన్నటువంటి చీరలు 1995 రూపీస్. ఇవి మటుకి లిమిటెడ్ స్టాక్. కలర్స్ కూడా అంతే. ఇప్పుడు చూపించే కలర్స్
సో ఇవన్నీ ఇవే మేడం, కలర్స్ దేంతో లేవు, ఉన్న స్టాక్ అంతా ఇదే.
ఇది చూపించేవే. సో మీరు స్క్రీన్ షాట్ తీసేసేయండి, నచ్చిందైతే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి.
ఈ స్టోర్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం వచ్చేటప్పటికి మనకు కావాల్సింది ఒకవేళ సేల్ అయిపోయి ఉంటే ఇంకా ఫీల్ అవ్వద్దు, మిగతా డిజైన్స్ ఉంటాయి కాబట్టి అవి చూసుకోవడానికి ఉంటే ఒకసారి అట్లా విజిట్ చేసేసాయి. అవి కాకుండా ఇందాక చూపించినటువంటి catalogue varieties, Diwali special collection చాలా ఉంది మీ స్టోర్కి విజిట్ చేస్తే.
ట్యాగులు వేసి వెనకున్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయి, పెట్టడానికి జాగా లేనంత స్టాక్.
అసలు నేనేమో అవే చూపించమని చెప్తుంటే లేదు ఆఫర్ ఇవ్వాలి మన వాళ్ళకి అని ఇట్లా చూపిస్తున్నారు. చాలా బాగుంది దివాళీ కలెక్షన్.
చూడండి ఎంత బాగుందో మష్రూ సిల్క్. ఎందుకంటే స్టాక్ మన దగ్గర చాలా వెరైటీ ఉంటుందండి. అన్ని వీడియోలు చేయాలంటే రోజుకి ఏంటంటే 4-5 వీడియోలు పెట్టాలి.
పెట్టాలి. సో ఇప్పుడు స్టోర్లో కస్టమర్లే చూసుకోవడానికి టైం ఉండదుగా, మొత్తం ఆన్లైనే చేయాల్సి ఉంటుంది.
రోజుకు 4-5 మేమైతే ఫుల్ వీడియోలు చేయడం అయితే ఆపేసాము ఎప్పుడు, అన్ని షార్ట్ వీడియోస్.
బాగుంది చూడండి, షార్ట్సే కూడా బాగుంది.
ఇట్లా ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్.
సింగిలే ఉన్నట్టుంది ఈ పీస్ కూడా. 1995 రూపీస్ అండి.
చూడండి, ప్యూర్ 3000 ఉందండి ఈ సారీ. మన కస్టమర్లకు తెలిసిందే 3000. ఇప్పుడు ఆఫర్లో 1995. ఇది కూడా చూడండి 3000 అండి. ఇలాంటి శారీస్ అన్నీ కూడా ఇప్పుడు ఆఫర్లో జస్ట్ 1995 అండి. ఇది కూడా చాలా బాగుంది.
మంచి రెడ్ కలర్ చూడండి, బ్రిక్ రెడ్ అంటాం చూడండి, అలాంటి కలర్లో వచ్చింది. ఆ వీవింగ్ కూడా అట్లా వేవ్ డిజైన్లో బాగా ఇచ్చారు. సేమ్ డిజైన్లో మరో చీర వైన్ కలర్ ఇచ్చారు.
బాగుంది చూడండి, ఓపెన్ కూడా చేయలే, పేపర్ కూడా పోలే. ఎందుకంటే దీంతో ఇది 3 కలర్స్,
అంటే మనకి ఇలా ఆఫర్ ఇవ్వడానికి ఆ చీరలు అట్లా ఉన్నాయి.
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో, మంచి బ్యూటిఫుల్ పింక్ అండి.
సో ఇలా డిఫరెంట్ క్యాటలాగ్స్ అయితే చాలా ఉంటాయండి. రీసెలర్స్ ఇంకా మోస్ట్ welcome, ఎందుకంటే ఎప్పుడు చెప్తూనే ఉంటాము. ఇప్పుడు కూడా ఫెస్టివల్కి సంబంధించిన స్టాక్ అయితే ఫుల్ వచ్చేసింది. మీరు ఇంకా బిజినెస్ పర్పస్ తీసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. చాలా కొత్త డిజైన్స్ ఉన్నాయి. సో సింగిల్ కూడా ఇస్తారండి ఇప్పుడు చూపించిన వాటిల్లో, ఎందుకంటే కొంతమంది ఇలా అనేసరికి బల్క్లోనే తీసుకోవాలేమో అనుకుంటున్నారు. అది రీసేల్ చేసే వాళ్ళు మొత్తం సెట్ వైజ్ అట్లా తీసుకుంటారు. మనకి రెగ్యులర్గా స్టోర్లో అయితే సింగిల్ సింగిల్ శారీస్ కూడా ఇస్తారు. అండ్ పట్టు చీరలు చూపించినప్పుడు లాస్ట్ టైం రీల్లో పట్టు చీరలు చూపించారు కదా, సో వాటి గురించి కూడా చాలామంది అడిగారు.
మేడం అవును,
అప్పుడు కాస్ట్ చెప్పలేదేమో మనము అట్లా.
వెంకటగిరి పట్టు ఇట్లా చాలా ఉన్నాయి మేడం. ఈ వీక్ మీకు కొన్ని స్పెషల్స్ చూపిస్తాను చూడండి. పట్టులో కూడా చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ వచ్చాయి. అవన్నీ కూడా మనం ఒక రీల్ చేద్దాము.
రీల్స్ అయినా పెట్టొచ్చు.
వెడ్డింగ్ పర్పస్, పెళ్ళిళ్ళ కోసం తీసుకోవాలనుకుంటే
ఎందుకంటే మార్కెట్లో 25,000 అమ్మేటువంటి చీర మనం 16,500కే ఇస్తున్నాం.
సో అట్లా అలాంటి పట్టు చీరల కలెక్షన్ కూడా చాలా ఉంది స్టోర్లో. రెగ్యులర్గా ఎక్కువ పార్టీ వేర్ చూపిస్తాం కాబట్టి పట్టు చీరలు
ఎప్పుడు చిన్న చీరలు చూపిస్తా ఉన్నాం. జనాలు ఇప్పుడు చిన్న చీరలు ఆపేసి ఏంది సార్ అన్నీ మీరు పట్టు చీరలు పెడుతున్నారు అని కామెంట్లు పెడుతున్నారు.
సో పట్టు చీరలు అయితే రెగ్యులర్గా ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి.
పట్టులో చాలా ఉంది మేడం వెరైటీ. గద్వాల్ కావచ్చు, కంచి కావచ్చు, వింటేజ్ కావచ్చు, గ్రీన్ మ్యాంగోలు, ఎన్ని మ్యాంగోలు కావాలంటే అన్ని మ్యాంగోలు ఉన్నాయి.
అన్ని మ్యాంగోస్ ఉన్నాయి.
గ్రీన్ మ్యాంగో
సీజన్ కాకపోయినా మన దగ్గర ఫుల్ మ్యాంగోస్ ఉన్నాయి, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
కొంతమంది సీజన్ మీ దగ్గర ఫెస్టివల్ అయితే స్టాక్ ఉంటుందా అంటారు. మా దగ్గర రోజు ఫెస్టివల్.
సార్ రోజు ఫెస్టివలే, ఒకసారి వస్తే అర్థమవుతుందండి స్టాక్ గురించి. ప్రతిరోజు పండగే.
ఎందుకంటే మెయిన్ ఏంటంటే ఎంకే కలెక్షన్స్లో ప్రిఫర్ చేసేది క్వాలిటీ అండి. ఏదో అల్లాటప్ప క్వాలిటీ నార్మల్ ఇది తెచ్చి దాన్ని మళ్ళా డబల్ రేట్లు వేసి డిస్కౌంట్లు 40%, 50%, 80% అంటే ఏలాగని డిస్కౌంట్లు ఇస్తున్నారా అనేది ఆలోచన చేయట్లేదు.
అలా డిస్కౌంట్ ఇచ్చి, సో ఇప్పుడైతే చాలా మటుకి జనాలకు కూడా అవగాహన వచ్చింది. సో ఇంకా అలా
అంటే మెయిన్ ఏంటంటే కస్టమర్లు కూడా ఆఫర్ ఆఫర్ అంటున్నారు కానీ అది ఏలాగని ఇస్తున్నారు అనేది కొద్దిగా ఆలోచన చేయాలి.
ఆలోచించట్లే. అవును,
ఇప్పుడు ఇలా రెండు పీసులు ఒక పీస్ ఉన్నదంటే ఏ స్టోర్ వాళ్ళైనా కంపల్సరీ ఇవ్వాల్సిందే.
ఇస్తారు, అప్పుడు ఇస్తారు.
అవి
కాకపోతే అలా కాకుండా తెచ్చిన లేటెస్ట్ స్టాక్ అంతా కూడా ఇంత డిస్కౌంట్ ఇస్తున్నాం అంత డిస్కౌంట్ ఇస్తున్నాం అంటేనే ఆలోచించాల్సిన విషయం. సో ఇవన్నీ ఏదైనా కూడా 1995 రూపీస్. ఈ డిజైన్లో ఒక 4 శారీస్ వచ్చినట్టున్నాయి అట్లా కొన్నింటిలో.
4, 4, 5 ఉన్నాయి మేడం. అన్నీ బాగున్నాయి చీరలు. చూడండి ఎంత బాగుంది.
ఇదొకటి.
మంచి మంచి చీరలు అన్నీ ఉన్నాయండి. మెయిన్ ఏంటంటే ప్రీమియం శారీస్ అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ వెరైటీ పెట్టాలని ఈ చిన్న చీరలు అన్నీ తీసేస్తున్నాం.
ప్యూర్ తస్సర్లు కూడా వచ్చాయి, ప్యూర్ సిల్క్లు.
చాలా ఉన్నాయి. నాకేమో ఇక్కడ చూపిస్తున్నా కూడా వాటిని చూస్తున్నా నేను వచ్చేసి, అవి ఎప్పుడు చూపించాలా అని. కాకపోతే ఇవి కూడా మనకి దీపావళి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నారండి. ఇంకా ఆఫర్ అంటే మనందరికీ యూజ్ అవుతుంది. సో తక్కువ ప్రైస్లో వస్తాయి.
3000 చేంజ్ ఆ రేంజ్ ఉన్నాయండి శారీస్. ఇది కూడా చూడండి, 3740 ఉంది, ఇప్పుడు జస్ట్ 1995. చూడండి ఎంత బాగుంది, ఇట్లా రంగ్ కాట్ స్టైల్.
రంకా డిజైన్లో సింగిల్ వన్ అన్నట్టుంది. అలా కొన్ని మాత్రం సింగిల్సే ఉన్నాయి, ఉన్న 1 or 2 పీసెసే అండి అందరూ, అంతే. ఇవి కూడా ప్రజెంట్ రన్నింగ్ చీరలే, ఇప్పుడు బయట మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి చీరలే. అవి మనకి తక్కువ ప్రైస్లో ఇప్పుడు ఆఫర్లు వస్తున్నాయి.
ఇవి 2-3 పీసులు ఉండేటి పెట్టడానికి జాగా లేదు మేడం మా దగ్గర.
అవును,
ఏ వీక్ ఆ వీక్ మొత్తం తీసేస్తున్నాం. ఒక పీసులు 2 పీసులు ఉండేటి మొత్తం క్లియర్ చేసేస్తున్నాము.
క్లియర్ చేసుకుంటే
ఫ్రెష్ స్టాక్ అయితే చాలా స్టాక్ వచ్చింది. మెయిన్ ఏంటంటే పెట్టడానికి జాగా లేనంత స్టాక్ వచ్చింది న్యూ బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా. తర్వాత ఏంటంటే
ఇంకా స్టాక్ చాలా ఉంది. అండ్ చందానగర్లో
మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఫుల్ ఫ్లెజ్డ్ స్టాక్ వచ్చింది. హోల్సేల్ వాళ్ళు అయితే రోజు వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇలాంటి శారీస్ అన్నీ మీకు ఇప్పుడు ఆఫర్లో వచ్చాయండి. ఓపెన్ కూడా చేయలేదు శారీస్ అయితే.
నేవీ బ్లూ కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నవి వచ్చాయి, ఇట్లాగా సెల్ఫ్లో ఉన్నవి కూడా వచ్చాయి చూడండి. సో ఏ చీర నచ్చినా కూడా మీరు వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసేసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ తీసి మనకి ఈ స్టోర్కి సంబంధించిన నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతూ ఉంటాయి, వాట్సాప్ చేయొచ్చు, అవైలబిలిటీ చెక్ చేస్తారు. మీరు అమౌంట్ పే చేసిన తర్వాత డెలివరీ అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ ఈ కలెక్షన్ కాకుండా ఆన్లైన్లో కూడా మీరు పట్టు చీరలు ఏమైనా పర్చేస్ చేయాలి అన్నా కూడా ఒకసారి చెప్పండి,
కావాలంటే వీడియో కాల్ చేయొచ్చు మేడం.
చూపిస్తారు అట్లా కూడా.
కొద్దిగా పట్టు శారీస్ ఇట్లా హెవీ రేంజ్ శారీస్ కావాలంటే వీడియో కాల్ ద్వారా కూడా చూపిస్తాము. మామూలు చిన్న చీరలకైతే చూపించలేమండి.
పట్టు చీరలు అట్లా కావాలంటే
ఇప్పుడు 500 600 రేంజ్ శారీస్ కూడా వీడియో కాల్ చేయండి అంటున్నారు.
అలా అంటే కొంచెం కష్టం.
స్టోర్లోనే మనకు ఫ్రీ ఉండట్లేదండి.
చూడండి ఎంత బాగున్నాయి చీరలు. అసలు ప్రతి చీర కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే సూపర్ పీస్.
చూసారా ఎంత బాగుందో.
ఇది కూడా బాగుంటుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అండి, అదంతా కూడా థ్రెడ్ వర్క్. పింక్ ఇది వీవింగ్లోనే అలా ఇచ్చారు చూడండి. సేమ్ డిజైన్లో మరో కలర్ మనకి.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. జస్ట్ ఏ శారీ అయినా కూడా మనకు 1995లో అవైలబుల్లో ఉన్నాయి. జస్ట్ శాంపిల్ ఇంట్రడక్షన్స్ వెరైటీ మాత్రమే అండి. మీకు ఫ్రెష్ స్టాక్లో బోలెడంత స్టాక్ అయితే మన ఎంకే కలెక్షన్స్లో ఉంటుంది. ఒక్కసారి మన నియర్ బై స్టోర్ని విజిట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా, ఇదన్నమాట. ఇంకా మీకు ఇందాక స్టాక్ చేయించాలనుకున్నాను కదా, లేటెస్ట్గా వచ్చినటువంటి క్యాటలాగ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ చూడాలంటే మాత్రం ఒక్కసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. అండ్ ఆన్లైన్లో కూడా ఈ స్టాక్ అంతా కూడా మీరు పర్చేస్ చేయడానికి అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.